Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. రాజుల మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను అని ఇక్కడ రాయబడి ఉంది. మరి ఈ యొక్క మాట ఎవరితో ప్రభు మాట్లాడుతున్నాడు అని అంటే, ఈ మాటని నా దేవుని బిడ్డలారా సొలొమోను మహారాజుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, దావీదు ఏ రీతిగా అయితే నా కట్టడలను న్యాయ విధులను అనుసరించాడో ఆ రీతిగా నీవు కూడా మరి నా యొక్క కట్టడలు న్యాయ విధులను అనుసరించినప్పుడు నీ తండ్రితో మరి నీ తండ్రి అయినటువంటి దావీదుతో నేను ఏ వాగ్దానం అయితే చేశానో అది నీ పక్షముగా స్థిరపరచెదను అని సొలొమోను మహారాజుతో ప్రభు మాట్లాడుతున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం గమనించినప్పుడు ఆలోచించండి, మరి ఆయన చేసినటువంటి వాగ్దానమును ప్రభు మన పక్షముగా స్థిరపరిచే దేవుడని ఈ వాక్యము ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నామండి. చూడండి నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతో చేసినటువంటి వాగ్దానములు మరి ఎంతవరకు మన జీవితాలలో స్థిరపరచబడుతున్నాయి, ఎంతవరకు మన జీవితాలలో అవి జరిగించబడుతున్నాయి అని మనం ఆలోచించినప్పుడు మరి కొన్ని మరి ఆ కార్యములు ఆలస్యం అవుతున్నాయి. మరి కొన్ని కార్యములు ప్రారంభంలోనే నా దేవుని బిడ్డలారా దేవుని వాగ్దానం అనేది మనం చూస్తూ ఉన్నాము, అనుభవిస్తున్నాము. మరి కొన్ని వాగ్దానములు నా దేవుని బిడ్డలారా మరి ఎందుకో ఆ వాగ్దానాలను మనము స్వతంత్రించుకునే విషయంలో ఆలస్యం అవుతూ ఉంటాయి. కానీ మనం అనుకో మనము ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది, వాగ్దానం ఎప్పుడు మన జీవితంలో ప్రభు స్థిరపరుస్తాడు, మన పక్షముగా వాగ్దానము చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని ఎప్పుడు ఆయన జరిగిస్తాడు, నెరవేరుస్తాడు అని అంటే ఆయన కట్టడలు, ఆయన న్యాయ విధులను మనము అనుసరించినప్పుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఏ వాగ్దానం అయితే ప్రభు చేశాడో వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సమర్థుడే. కానీ మనము వాగ్దానాన్ని పొందుకున్నటువంటి మనము, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలనుకున్నటువంటి మనము న్యాయ విధులను గైకొనాలండి. ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్రమును, ఆయన ఆజ్ఞలను, ఆయన యొక్క విధులను మనము అనుసరించినప్పుడు, ఆయన కట్టడలను మనము జరిగించినప్పుడు అప్పుడే ప్రభు మన యొక్క జీవితంలో ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుంటామండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇక్కడ సొలొమోనుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నట్లుగా మనతో కూడా ఈ రోజున దేవుడు తన వాగ్దానమును గురించి మాట్లాడుతున్నాడండి. తన వాగ్దానము ఎందుకు ఇదిగో నీ జీవితంలో మరి సఫలాకృతము కాలేకపోతుందంటే నా దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానమును మనము మరి వెనుకున్నటువంటి ఆజ్ఞలను మనం అనుసరించక. కనుక ఈ రోజున అట్టి మనసు దేవుడు మనకి ఇచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా దేవా, స్తోత్రములు నాయన. ఇదిగో అయ్యా, నీ వాగ్ద నీ వాగ్దానమును నాయన మేము స్వతంత్రించుకున్నట్లుగా నా ప్రభా మా జీవితంలో నా తండ్రి నైనా అయ్యా నీ ఆజ్ఞలను, నీ కట్టడలు నా ప్రభా, నీ విధులను నాయన మేము అనుసరించే కృప దేవా మీరు మాకు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.